Hi friends, welcome to Sadhyathe Sarvam channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము గణేషుణ్ణి ఇంటికి ఎదుర్కొస్తున్నప్పుడు తీస్తున్న వీడియో అండి. ఇలా దీపకాంతుల మధ్య గణేషునితో పాటు తోడు గణపతిని కూడా సాధ్య తీసుకొస్తుంది. మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అండ్ ఇంటి దగ్గరకు వచ్చేసాడు గణేశుడు. హ్యాపీగా welcome చెప్తున్నారు అందరూ. Welcome to Ganesha. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఈరోజు అయితే మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. సాధ్య తోడు గణపతి తీసుకొచ్చి పెట్టింది. దీపకాంతులతో మా రథం అయితే ఇలా వెలిగిపోతుంది. గణేషుణ్ణి మంచిగా రథంలో పెట్టడానికి సాధ్య వాళ్ళ నాన్న చిన్న ప్రయత్నం చేస్తున్నారు. లంబోదరాయ నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబో ఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. వినాయక విఘ్నేశ్వర మా అందరి కోరి.